సింగరేణిలో కారుణ్య నియామకాలను రద్దు చేసే కుట్ర జరుగుతోందని ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శి వైవి రావు ఆరోపించారు. రాష్ట్ర ప్రభుత్వం, సింగరేణి యాజమాన్యం కలిసి పన్నుతున్న కుట్రలను తిప్పికొట్టేలా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని ప్రకటించారు. ఆదివారం సెంటనరీ కాలనీలోని కేఎల్ మహీంద్ర భవన్లో ఆయన మెడికల్ బోర్డు బాధిత కుటుంబాల ఇబ్బందులు తెలుసుకున్నారు. అనంతరం వైవీరావు మాట్లాడుతూ జూలై ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో జరిగిన హయ్యర్ రెఫరల్ మెడికల్ బోర్డులో అనారోగ్యంతో బాధపడుతున్న కార్మికులను అన్ఫిట్ చేయాల్సి ఉండగా ఫిట్ ఫర్ సేమ్ జాబ్ అని ప్రకటించడాన్ని తీవ్రంగా ఖండించారు. అనారోగ్యంతో బాధపడుతున్న యాభై నాలుగు మందిలో కేవలం ఐదుగురిని మాత్రమే అన్ఫిట్ చేయడాన్ని తప్పుపట్టారు. యాజమాన్యం వెంటనే మెడికల్ బోర్డును ఏర్పాటు చేసి అనారోగ్యంతో బాధపడుతున్న వారందరినీ అన్ఫిట్ చేసి వారసులకు కారుణ్య ఉద్యోగాలు కల్పించాలని డిమాండ్ చేశారు. లేని యెడల అన్ని కార్మిక సంఘాలను కలుపుకొని పోరాటాలు నిర్వహించాల్సి వస్తుందని హెచ్చరించారు. సిట్ ఫర్ సేమ్ జాబ్ అని ప్రకటించడం ద్వారా తమకు జరిగిన అన్యాయాన్ని అనారోగ్యంతో బాధపడుతున్న కార్మిక కుటుంబాలకు ఏకరువు పెట్టాయి.
సింగరేణి యాజమాన్యం కారుణ్య నియామకాలు ఎగ్గొడదామనే ఉద్దేశంతో సింగరేణి యాజమాన్యం కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా మొన్న జరిగినటువంటి జూలై ముప్పై ముప్పై ఒకటి తారీఖు జరిగినటువంటి మెడికల్ బోర్డులో యాభై నాలుగు మంది అటెండ్ అయితే నలభై తొమ్మిది మందిని ఫిట్ ఫర్ సేమ్ జాబు. ఆ ఫిట్ ఫర్ సేమ్ జాబ్లో ఒక ఐదుగురిని ఫిట్టర్లని, ముగ్గురిని జనరల్ మజ్దూర్గా, ఓర్మేలు ఇద్దరిని జనరల్ మజ్దూర్గా వాళ్ళు డీప్రమోట్ చేయటం అనేది జరిగింది. ఇది సింగరేణిలో ఉన్నటువంటి అధికారులు తీసుకున్న నిర్ణయం అని మేము అనుకుంటలేము. ఎందుకంటే ఈ కారుణ్య నియామకాలు సింగరేణి యాజమాన్యం ఏలే, సింగరేణి చైర్మన్ ఏలే, సింగరేణి డైరెక్టర్ పాయలే, సింగరేణిలో పనిచేసేటువంటి అధికారులు కారుణ్య నియామకాలు తీసుకురాలే. ఈ కారుణ్య నియామకాలు ఇచ్చింది టీఆర్ఎస్ గవర్నమెంటు. అందులో కేసీఆర్ గారు ఎలక్షన్ల ముందు సింగరేణి కార్మికులకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తా, తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మాట ఇచ్చిండో, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ముఖ్యమంత్రి గారు అదే మాట మీద ఉండి మెడికల్ అండ్ ఫిట్ దాన్ని కారుణ్య నియామకాన్ని పేరు మార్చి కారుణ్య నియామకాల ద్వారా రిక్రూట్ చేయాలని సింగరేణి యాజమాన్యానికి లెటర్ పంపించడం, అందులో ఎయిటీ పర్సెంట్ కార్మికుల్ని నామినల్గా ఇంటర్వ్యూ చేసి ఎయిటీ పర్సెంట్ తీసుకోవాలని చెప్పి దాంట్లో క్లియర్గా రాయటం అనేది జరిగింది. అప్పటి నుంచి కారుణ్య నియామకాలు కంటిన్యూ జరుగుతూ ఉన్నాయి. రెండు వందల మందిలో కనీసం నూట నలభై మందికి మెడికల్ ఫిట్ చేసి వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వటం అనేది జరుగుతూ ఉన్నది. అది కంటిన్యూగా టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నన్ని రోజులు ఈ కారుణ్య నియామకాలు కంటిన్యూ జరిగినాయి. రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత వారు కూడా దీన్ని కంటిన్యూగా నడిపించడం అనేది జరిగింది. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినా దీన్ని కంటిన్యూగా నడిపించుకుంటూ రావటం అనేది జరిగింది. మొన్న జూలైలో జరిగినటువంటి మెడికల్ బోర్డులో దాంట్లో వచ్చినటువంటి కార్మికులు యాభై మంది యాభై నాలుగు మంది వస్తే దాంట్లో ఐదుగురిని సెలెక్ట్ చేసి నలభై తొమ్మిది మందిని డీప్రమోట్ చేయడం అనేది జరిగింది. దీని వెనకాల యాజమాన్యం కుట్ర ఉన్నది, కాంగ్రెస్ గవర్నమెంట్ కుట్ర ఉన్నది. ఇది కార్మికులు సాధించుకున్నటువంటి హక్కు ఏదైతే కారుణ్య నియామకాలనో దాన్ని చరమగీతం పాడదామనే ఉద్దేశంతో సింగరేణి యాజమాన్యం తీసుకున్నటువంటి నిర్ణయానికి వ్యతిరేకంగా అన్ని యూనియన్లు, అన్ని కార్మిక వర్గాలు కూడా వీళ్ళని మళ్ళీ బోర్డుకు పిలవాలి, వీళ్ళకి అన్ఫిట్ ఇవ్వాల్సిన బాధ్యత కంపెనీది ఉన్నది, గవర్నమెంట్ది ఉన్నది. ఈ నలభై తొమ్మిది మందిని ఫిట్ చేశారు కదా, ఈ నలభై తొమ్మిది మందిలో ఇతను మల్లయ్యనోమో ఆయనకి దెబ్బ తగిలి ఆయన ఎక్కడ పడితే అక్కడ పడిపోతాడు. ఆయన డ్యూటీ చేసే పరిస్థితి లేదు, మతి స్థిమితం లేదు, ఆయన ఇంటికి వస్తలేడు, ఆయన ఇంటికి రాకుంటే ఇంకెవరింటికి పోవచ్చు, ఆయన నడిచే పరిస్థితి లేదు. ఇటువంటి ఆయనని ఫిట్ చేశారు. ఈ సత్యరావు అంటే ఆయన ఈయన ఫిట్టరు, ఈయన చరిత్ర మొత్తం కూడా కంటిన్యూ హార్డ్ వర్క్ చేసిండు. ఈయన బ్యాక్ పెయిన్ ప్రాబ్లం తోటి కంపెనీ ఈయన హాస్పిటల్ పంపింది. ఆ నిమ్స్లో ఆయన ట్రీట్మెంట్ చేసి నువ్వు డ్యూటీ చేయలేవని చెప్పి సర్టిఫికేట్ ఇచ్చిండు. బ్యాక్ బోన్ ప్రాబ్లం ఉన్నది ఈయనకి. అది మరి కంపెనీ మేము మెడికల్ బోర్డు వచ్చినటువంటి లిస్టు చూసిండ్రు కదా, చూసి ఈయన జనరల్ మజ్దూర్ ఎందుకు ఇచ్చిండ్రు? మరి ఈయన ఫిట్టర్గా అయితే అన్ఫిట్ కాడు, కానీ ఆ జనరల్ మజ్దూర్ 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 అయితే ఫిట్ అవుతారా? మరి ఆ జనరల్ మజ్దూర్కి ఎక్కువ పని ఉండదా? ఈ ఫిట్టర్ కంటే ఎక్కువ పని చేసేది ఎవరు? జనరల్ మజ్దూర్. మరి జనరల్ మజ్దూర్గా ఎట్లా ఫిట్ అవుతాడు ఈయనని? కాబట్టి ఇటువంటి వాళ్ళే వచ్చిన కేసులన్నీ కూడా నలభై తొమ్మిది మంది అనారోగ్యంతో వాళ్ళు డ్యూటీ చేయలేని పరిస్థితులనే వాళ్ళు వచ్చింది తప్ప వేరే కాదు. వీళ్ళందరినీ రీమెడికల్ పిలిచి మళ్ళీ ఒకసారి వీళ్ళందరినీ మళ్ళా మెడికల్గా చెక్ చేసి వీళ్ళందరికీ కూడా ఇవ్వాలని చెప్పి ఏఐటీసీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
పాక మల్లయ్య పంచం ప్రీతి చేస్తారు డు సింగరేణిలో. ఆరోగ్యం బాగాలేక ఇప్పటికి ఎనిమిది తొమ్మిది నెలల నుండి డ్యూటీకి పోలేకపోతాండు పోలేకపోతాండు మన జనవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదులో మెడికల్ బోర్డుకు పెట్టుకున్నాం. అప్పుడు ఆరోగ్యం మంచిగా లేదని పెట్టుకుంటే అప్పుడు అన్ఫిట్ రిఫరల్ అని నిమ్స్కి పంపించారు. నిమ్స్కి పంపిస్తే అక్కడ కూడా ఏం కాలేదు, ఏం చేయలే. మెడికల్ డ్యూటీ చేయమని ఫిట్ చేయమని పంపిస్ పంపిస్తారు. ఆరోగ్యం మంచిగా లేక ఆయనకి మతి స్థిమితం లేదు, ఇంటికి వస్తలేడు. డ్యూటీ ఫిట్ ఇచ్చిర్రు కానీ నడవలేక కింద పడిపోతాండు. ఎట్లా డ్యూటీ చేయగలగడు? పిల్ అన్ఫిట్ చేస్తలేరు డాక్టర్లు. మంచిగా లేడు, నడువు రెండు మూడు అడుగులు వేస్తాండు, కింద పడిపోతాండు.
ఫుడ్ డ్యూటీ లేదు చక్కగా.
తలకాయ మెదట్ల రక్తం గడ్డగట్టింది. ఎనిమిది తొమ్మిది నెలల నుండి ఇప్పుడు డ్యూటీ లేదు, ఏం లేదు.
తినడానికి మాకు ఇంట్లో పైసలు కూడా లేవు సర్వీస్.
తినడానికి తిండి లేదు, ఏం లేదు. మంచిగా ఎట్లా బతుకుతాం, ఎట్లా మేము అని చూస్తున్నాం సార్.
నా పేరు సత్యారావు. నేను ఓసీ వన్లో ఫిట్టర్గా పనిచేస్తున్నాను. నేను మెడికల్ బోర్డుకు అప్లై చేసుకున్నాక నాకు రెండు వేల ఇరవై ఐదు జనవరిలో మెడికల్ బోర్డుకు పిలిచారు. మెడికల్ బోర్డుకు అటెండ్ అయిన తర్వాత నన్ను నిమ్స్కు రెఫర్ చేయడం జరిగింది. నిమ్స్కు వెళ్ళి ఆ పరీక్షలన్నీ చేయించుకున్నాక మళ్ళీ నన్ను మొన్న రీసెంట్గా ఏదైతే జూలై ముప్పై ముప్పై ఒకటి బోర్డుకు పిలిస్తే వెళ్ళినాము. కానీ దురదృష్టవశాత్తు మళ్ళీ కూడా నన్ను ఫిట్ చేయడం జరిగింది. కానీ యాక్చువల్లీ నాకు స్పైన్ సర్జరీ రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో స్పైన్ సర్జరీ జరిగింది. దానికి ముందు కూడా నన్ను కంపెనీ వేరే టిఎక్స్ హాస్పిటల్కు పంపించడం జరిగింది. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో కూడా టిఎక్స్ హాస్పిటల్ హైదరాబాద్కు నన్ను పంపించడం జరిగింది. అక్కడ రిపోర్ట్స్ అన్నీ కూడా నేను కంపెనీకి సబ్మిట్ చేశాను. అయినా కూడా నన్ను నేను ఎంతో అవస్థతో డ్యూటీ చేస్తున్నా. నేను యాక్చువల్లీ డ్యూటీ చేసే పరిస్థితే లేదు. నాకు పది నిమిషాలు నిలబడితే కాళ్ళు లాగుతుంది, నడుము లాగుతుంది. అలాగే కూర్చుంటే ఎక్కువసేపు కూడా నేను మళ్ళీ నిలబడాల్సిన అగత్యం ఏర్పడుతుంది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నేను కంపెనీకి రిక్వెస్ట్ చేశాను, నన్ను అన్ఫిట్ చేయండి అంటే మరి మళ్ళీ నన్ను ఫిట్ చేస్తూ పైగా నన్ను జనరల్ అసిస్టెంట్ చేసుకో అని చెప్పేసి నాకు ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది.
ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ నాయకులు జూపాక రామచందర్తో పాటు బాధిత కార్మికుల కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.